అబ్బాయి పేరు ప్రదీప్ అండి, ఎన్ ప్రదీప్.
అబ్బాయి పేరండి ప్రదీప్. ఓకే. ప్రదీప్. నెక్స్ట్ ఇంకా అమ్మాయి పేరండి? అయ్యా ఇస్లాంపేట. అమ్మాయి పేరు?
Sir Islampeta, Islampeta sir, cut అయిపోయింది సార్ ఇస్లాంపేట.
ఇస్లాంపేట కట్ అయిందా? వచ్చినట్టున్నారు.
చెప్తున్నాను.
Okay sir.
Appalanaidu గారు ఏ స్కూల్ అండి?
తెలుగు సార్, తెలుగు టీచర్ని.
ఏ స్కూలు?
ZPH Islampeta sir. అబ్బాయి పేరు ఎన్ ప్రదీప్ సార్. అమ్మాయి పేరు పర్హానా బాను అండి. జడ్పిహెచ్ఎస్ ఇస్లాంపేట. నా ఫోన్ నెంబర్ చెప్తానండి.
చెప్పండి.
హలో.
చెప్పండి, phone number.
Sir, phone number 7893773309 sir.
78
93
93
77
77
33
33
09 sir.
09.
099.
09.
పేరు జి అప్పలనాయుడు సార్.
బాబు, అమ్మాయి పేరు చెప్పు, అమ్మాయి పేరు?
అబ్బాయి పేరు ఎన్ ప్రదీప్ సార్.
ప్రదీప్.
అమ్మాయి పేరు పరహానా బాను అండి. పరహారం బాను అమ్మాయి పేరు. అబ్బాయి పేరు ప్రదీప్ అండి, ఎన్ ప్రదీప్.
Pradeep, start your
ఏంటి సార్? క్లియర్ వినిపించలేదు.
సార్, ఏంటి సార్, మళ్ళీ చెప్పండి సార్.
పాడాలి.
పాడమన్నారు సార్.
పాడండి ప్రదీప్, పద్యం పాడండి.
ప్రదీప్.
కనిపించాలి కెమెరాలో ప్రదీప్ నువ్వు.
చెప్పు.
Good afternoon sir.
నువ్వు కనబడట్లేదు.
జననీ జనకులు నినుగని పెనిచిన దేవతలటంచు పెనుపగు భక్తి.
Sir, camera sir, camera on చేస్తాను.
అలా పెట్టండి.
జననీ జనకులు నినుగని పెనిచిన దేవతలటించు పెనుపగు భక్తి గనగొని అనిసవ వారిం దనపుటయే నీకు సౌఖ్యదము విద్యార్థి. Thank you sir.
అమ్మాయి అండి, ఫర్హానా బాను.
అమ్మాయి.
పరహాలమాల.
Good evening, sir.
Good evening.
My name is Farhana Banu.
Banu, పాడమ్మా.
కడచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడపబోకు, దీపమున్న ఎప్పుడే దిద్దుకోవలె నిల్లు, విశ్వదాభిరామ వినురవేమ.
Okay sir.
Nice. Next school.
Okay sir.
Okay, very good.
Next Somalingapalem అండి.
సార్ నమస్తే సార్, నేను Sanjeev Kumar sir, teacher name.
Somalingapalem.
Somalingapalem
ఒక్క నిమిషం అండి.
నా పేరు సాయి.
సోమలింగపాలెం తర్వాత బోయపాలెం రెడీగా ఉండాలి. బోయపాలెం.
సార్ నా పేరు సాయి ప్రసన్న, ZPHS Rolugunta.
పేరు చెప్పాలి.
ఎవరు ఏం మాట్లాడుతున్నారు?
విజయ పద్మాల ఏ స్కూల్?
నా పేరు ZPHS Rolugunta.
Rolugunta పేరు పిలవలేదు.
సార్ నా పేరు సాయి ప్రసన్న, ZPHS Rolugunta.
Rolugunta పేరు పిలవలేదు, మీరు ఆగండి. సోమలింగపాలెం పేరు పిలిచారు.
Sir Somalingapalem Sanjeev Kumar sir teacher name.
ఎవరు మాట్లాడుతున్నారు?
సంజీవ కుమార్ అండి టీచర్ పేరు. 90300
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
93992 sir.
బాబు సోమలింగపాలెం.
సార్ నా పేరు సాయి ప్రసన్న, నేను ZPHS Rolugunta
ఈ అమ్మాయి రోలుగుంట ఎందుకు పిలిచారు మీరు? మీ మేస్టర్ అక్కడ లేరా?
సార్ నా పేరు సాయి ప్రసన్న, నేను ZPHS Rolugunta నుంచి మాట్లాడుతున్నాను.
అమ్మ సార్ రోలుగుంట రోలుగుంట వద్దు.
అమ్మా.
పిలిచారు మిమ్మల్ని? మధ్యలోకి వస్తున్నారు మాటి మాటికి.
నా పేరు సాయి ప్రసన్న, నేను ZPHS Rolugunta నుంచి మాట్లాడుతున్నాను.
పోనీ అమ్మాయి పిల్లలకి అర్థం అవుతుంది.
రిమూవ్ చేయండి, మ్యూట్ చేద్దాం.
చెప్పాలా వద్దా సార్?
సోమలింగపాలెము సంజీవ్ కుమారా?
సంజీవ్.
అవును sir, Sanjeev Kumar sir.
Sanjeev.
Okay okay okay.
పాప పేరు దుర్గా అండి, P Durga sir.
Sanjeev camera on చేయి.
Okay sir.
Okay, Durga. Boy పేరేంటి?
బాయ్ పేరు పిల్ల విఘ్నేష్ అండి, P Vignesh sir.
Vignesh. Sanjeev phone number?
90300.
9034400.
300 sir.
300.
93
93
992 sir.
992. Very good. Boy పేరేంటి?
దుర్గా అండి.
దుర్గా.
దుర్గా సార్.
అప్పుడు దుర్గా పాడాలి next.
Good evening sir, my name is Durga. ప్రతిమల పెండ్లి చేయుటకు వందలు వేలు వ్యయించుగాని దుఃఖిత మతులైన పేదల ఫకీరుల శూన్యములైన పాత్రలన్ మెతుకు విదల్పది భరతమేదిని 33 కోట్ల దేవతలెగవట్ట దేశమున భాగ్య విహీనుల క్షుత్తులారునే, భాగ్య విహీనుల క్షుత్తులారునే. ధన్యవాదాలు సార్.
బాయ్.
Very good. Next boy పేరేమ్మా?
బాయ్ పేరు చెప్పాలి.
Good evening sir, my name is Vignesh.
Vignesh.
ఎవనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై, ఎవని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణంబడు అనాది మధ్య లయుడెవ్వడు, సర్వము తానైన వాడెవ్వడు, వాని ఆత్మాభవం ఈశ్వరునే శరణంబు వేడెదన్. Thank you.
ధన్యవాదాలు sir.
Okay,
Very good, thank you.
Thank you అండి. Next school Boyapalem. Sir Boyapalem school ఇప్పుడు చెప్పాలి. నెక్స్ట్ సెయింట్ ఆన్స్ స్కూల్ అండి. సెయింట్ ఆన్స్ స్కూల్ నుంచి ఎవరైనా వస్తే నెక్స్ట్ రెడీగా ఉండాలి.
అందరికీ నమస్కారం అండి. ZPHS Boyapalem teacher M Parvathidevi, విద్యార్థిని బి జాబిలి, విద్యార్థి why Pavan.
Teacher phone number చెప్పండి టీచర్ది.
బోయపాలెం ఎవరు? జడ్పీ హై స్కూల్ బోయపాలెం నుండి లంక అనిత ఫోన్ ఆన్ చేశారు. ఎవరు బోయపాలెం నుంచి? బోయపాలెం ఆబ్సెంటా?
ఇప్పుడు ఎవరు బోయపాలెం టీచర్ గారు పేరు చెప్పారు కదా, పాట పాడండి బోయపాలెం.
శారద నీరదేందు ఘనసార పటీర మరాల మల్లికాహార తుషార పేన రజతాచల ఈశ పనీస కుంద మందార సుధాపయోధి తామర సామర వాహిని శుభాకార తనుక్కు నిన్ను మదిగానగనెన్నడు గల్గు భారతీ. హరికిన్ పట్టపు దేవి పుణ్యముల ప్రోవు అద్దంపు పెన్నిక్క చందురు తోబుట్టువు భారతీ గిరిసుతల్ తోనాడు కూబోని తామరలందుండెడి ముద్దరాలు జగము మన్నించు నిల్లాలు బాసుర తన్లేములు వాపు తల్లి సిరియిచ్చున్ నిత్య కళ్యాణముల్. ధన్యవాదాలు.
Bye Sonu Kumar.
Thank you. అమ్మా, అబ్బాయి కూడా పాడతారండి. ఓకే.